లక్ అండ్ మేఘన చాలా తిరిగారు. అంతలా కాదండోయ్, చాలా ప్రదేశాలను కూడా తిరిగారు. మేఘన ఇంట్లోకి కూర్చుని ఉంది, ఆలోచిస్తూ ఉంది ఎలా వదిలించుకోవాలా అని. అంతట్లోనే మనోడు ఊకుంటాడా? కాల్ చేశాడు. కాల్ చేసి చూస్తే మనోడు చాలా టైమ్స్ కాల్ చేసినా ఆమె మొబైల్ లిఫ్ట్ చేయలేదు. ఏం చేద్దాం అని మళ్ళీ కాల్ చేశాడు. ఎంతలా కాల్ చేసినా అతను గులుక్కుంటూ ఉన్నాడు. ఏం చేద్దామనేసరికి కాల్ చేయకపోవడంతో వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాడు. ఇంతలోనే ఆ ప్రదేశాలన్నీ గుర్తుకొస్తాయి. అతన్ని ఎలా ముంచేసిందంటే నీళ్ళల్లో అలా ముంచేసిందన్నమాట. అర్థమైందా?
చివరికి మనోడు మన లక్ జాక్ని కలిశాడు. చెప్పాను కదరా, ఎలా పడ్డావో చూసావా? అప్పుడు నేను పడ్డానని చాలా నవ్వావు కదా, ఇప్పుడు నేను నవ్వడం లేదు, నీకోసమే చెప్తున్నాను విను. ఇది అంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది అమ్మాయిలకు. ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా నడుచుకో అని చెప్పేసి మళ్ళీ ఊరంతా తిరగడానికి ఇద్దరు స్నేహితులు చాలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోసాగారు. దీంతో మీకు అర్థమైంది ఏందో తెలుసుకున్నారా?